నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ సరిత. నెల్లూరు జిల్లా కావలి ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ కార్యదర్శి తటవర్తి రమేష్కు కావలి శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి ఆశీస్సులతో నెల్లూరు పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధిగా నియమించారు. ఈ సందర్భంగా తటవర్తి రమేష్కు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, మిత్రులు తదితరులు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలిపారు. పార్టీ బలోపేతానికి ఆయన సేవలు మరింత ఉపయోగపడతాయని ఆశాభావాన్ని వారు వ్యక్తం చేశారు.